స్వరాష్ట్రం కోసం, స్వపరిపాలన కోసం ఆనాడు ఒక యోధుడిలా పోరాడారు ఆనాటి ఉద్యమకారుడు కేసీఆర్. ఆయన కృషి వల్ల, ఆయన చేసిన త్యాగం వల్ల ఈరోజు ప్రత్యేక తెలంగాణగా ఏర్పడింది రాష్ట్రం. ఏం చెప్తారు తెలంగాణ ప్రజానికి ఈ సందర్భంగా? పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకోవాలనే కోణంలో తెలంగాణ భవన్లో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఏం చెప్తారు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి? మన దగ్గర బీఆర్ఎస్ నాయకులు మన్నే గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
చరిత్రను తిరగరాసిన రోజు ఒక రకంగా దీక్షా దివస్ అంటేనే తెలంగాణ మలిదశ ఉద్యమానికి పునాదులు పడ్డ రోజు. ఏం చెప్తారు ఈరోజు మరొక్కసారి తెలంగాణ ప్రజానికానికి ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకోవాలని మీరు చేసిన ప్రయత్నం ఒక అద్భుతంగా కనిపిస్తోంది. ఏం చెప్తారు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానికానికి?
మీరే చెప్పారు కేసీఆర్ గారు యోధుడని. చరిత్రను తిరగరాసిన ఘనత కేసీఆర్ గారికి దొరుకుతుంది. కేసీఆర్ గారు ఒక జాతిపిత. తెలంగాణ రాష్ట్రంలో ఆయన అంటూ లేకపోతే, అంటే కేసీఆర్ అంటూ లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదు. కొంతమంది పిచ్చి పిచ్చి వాగుడు వాగుతున్నారు, దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో అంటే తెలంగాణ ఉద్యమానికి బిఫోర్ రెండు వేల ఒకటికి బిఫోర్ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి ఎంత అన్యాయం జరుగుతుందో, తెలంగాణ ప్రజలు ఎంత వెనుక నెట్టివేయబడుతున్నారో, ఉద్యోగాల విషయంలో కానీ, నీళ్ళ విషయంలో కానీ, నియమాల నియామకాల విషయంలో కానీ చాలా ఇబ్బంది అన్యాయం జరుగుతుందని చెప్పేసి కేసీఆర్ గారు ఆ రోజు గమనించిన తర్వాత అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో డిప్యూటీ స్పీకర్ ఉండే తన పదవిని త్యాగించి త్యాగం చేసేసిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఒకటిలో పెట్టడం జరిగింది ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ రోజు. దాని ద్వారా తెలంగాణ ప్రతి సమాజానికి ప్రతి విషయంలో ప్రతి ఊరూరా తిరిగి అందరికీ తెలంగాణ ప్రాంతం జరుగుతున్న అన్యాయం గురించి చెప్పడం జరిగింది. అప్పటికి రెండు వేల నాలుగులో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత గెలిచిండ్రు. ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ, సెంట్రల్లో కూడా మన పార్టీ ఉంది. సెంట్రల్ మినిస్టర్ ఉండి కూడా సెంట్రల్ అన్య కామన్ మినిమం ప్రోగ్రాంలో కూడా మన తెలంగాణ గురించి చెప్పడం పెట్టడం జరిగింది. అయినా కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల తొమ్మిది దాకా దాదాపు ముప్పై ఆరు మంది జాతీయ పార్టీలతోని మెప్పించి ఒప్పించి తెలంగాణ సిద్ధించడం కరెక్ట్, తెలంగాణ ఇవ్వడం కరెక్ట్ అని చెప్పి చెప్పించిన తర్వాత కూడా సోనియా గాంధీ అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఖచ్చితంగా మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మన బీఆర్ఎస్ పార్టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీని కూడా ఏదైతే తెలంగాణ ఇస్తానని చెప్పి చెప్పి కూడా మోసం చేసింది. కాబట్టి సారిగా ఒకటే డిసైడ్ అయిపోయిండు, కేసీఆర్ చచ్చుడో తెలంగాణ తెచ్చుడు అని చెప్పి నవంబర్ ట్వంటీ నైన్త్ రెండు వేల తొమ్మిదిలో దీక్షా దివాస్ అనే పేరు మీద చేయడం జరిగింది. లేకపోతే తెలంగాణ వస్తుంది జైత్రయాత్ర, లేకపోతే తెలంగాణ శివయాత్ర చేయాలని చెప్పేసి ఒకటే ఉద్దేశంతో, చరిత్రను తిరగరాయాలనే ఉద్దేశంతో, తెలంగాణ సమాజ పీడిత ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశంతో తెలంగాణకి ఇట్లయితే ఇంకా తెలంగాణ రాదు. గతంలో చెన్నారెడ్డి గారు, ఇంద్రారెడ్డి గారు కానీ అందరూ చాలామంది ప్రయత్నం చేశారు, ఎక్కడికో తెలంగాణకు తెలంగాణ రాకుండా పోయింది, ఇప్పుడైనా రాకపోతే ఇంక ఎప్పటికి రాదని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో తన ప్రాణాన్ని కూడా తన పులిలో నోట్లో పెట్టినట్టు తన తల పెట్టేసి ప్రాణత్యాగం చేయడానికి ఆయన సిద్ధపడి తెలంగాణ దీక్షా దివస్ పెట్టడం జరిగింది. దాని ద్వారా దాదాపు తొమ్మిది రోజులు తర్వాత పార్లమెంట్లో చిదంబరం గారు తెలంగాణ ప్రకటించడం జరిగింది. దాని తర్వాత దాని తదనంతరం కూడా ఆంధ్రకు సంబంధించిన నాయకులు కానీ రాయలసీమకు సంబంధించిన నాయకులు కానీ మళ్ళా తెలంగాణకు అన్యాయం చేసే విధంగా ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో అనేక సామ మన సాగరహారం కానీ లేకపోతే మన సకలజన సమ్మె కానీ అట్లాంటి చాలా ప్రజలందరూ కూడా మేల్కొని ఇట్లయితే చాలామంది ఆంధ్ర ఆంధ్రకు సంబంధించిన నాయకులు కానీ లేకపోతే తెలంగాణ రాయలసీమకు సంబంధించిన నాయకులు కానీ ఇబ్బంది పెడుతున్నారు, తెలంగాణ రానికుడు చేస్తున్నారని చెప్పేసి అందరూ ఒకటైపోయారు. దాదాపు మూడున్నర కోట్లని చైతన్యపరిచి ఈరోజు తెలంగాణ రెండు వేల పద్నాలుగు సిద్ధించడం జరిగింది. కేసీఆర్ అన్న అతను లేకపోతే, కేసీఆర్ సార్ అని లేకపోతే అసలు తెలంగాణ వచ్చేదే కాదు. దీక్షా దివస్ అనేది లేకపోతే లే తెలంగాణ రాక రాకపోయి ఉండేది. ఈ చరిత్ర మార్చిందంటే ఓన్లీ దీక్షా దివాసే. దాన్ని ఒకసారి అందరం గుర్తు చేసుకోవాలి. దాని ద్వారా దానికి దానివల్ల దానికి ముందు ఏమైంది, వెనక ఏమైంది, దీక్షా దివస్ వల్ల ఏం జరిగిందని చెప్పి చెప్పాలని మరొకసారి యాద్ చేసుకోవాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాదాపు హైదరాబాద్లో దాదాపు parliament Hyderabad Hyderabad parliament Secunderabad parliament సంబంధించి దాదాపు పదివేల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కార్యకర్తలు కానీ, ఉద్యమకారులు కానీ అందరం కూడా ముందు కదం దొక్కి నడుస్తున్నాం. కేటీ దీనికి ముఖ్య అతిథిగా కేటీ రామారావు గారు మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హాజరవుతున్నారు. అతను ఒక్కసారి అందరికి కూడా గుర్తు చేసే విధంగా ప్రయత్నం చెప్తారని చెప్పి మేము భావిస్తున్నాం. మేము కూడా అందరం కూడా సంతోషంగా దా చాలా సంవత్సరాల తర్వాత దాదాపు దీక్షా దివస్ పెట్టి కూడా దాదాపు పదిహేను సంవత్సరాలు అయింది కాబట్టి మనం అందరం కూడా ఒకసారి యాద్ చేసుకోవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగిందండి.
ఎవరన్నా ఎవరు కాదన్నా తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ ఒక కీలక భూమిక పోషించారు. ప్రజల్లో మళ్ళీ ఉద్యమ కాంక్షను రగిలించడంలో కేసీఆర్ సఫలమయ్యారు. ఆయన చేసి చూపించారు. అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేసి చూపించారు. దాన్ని ఈరోజు కొంతమంది తెలంగాణ నాయకులు హైజాక్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అసాధ్యం అనుకున్న దానికి సుసాధ్యం చేసిన మాట వందకు వంద శాతం కరెక్టు. తెలంగాణ ముందు భారతదేశం స్వతంత్ర దినోత్సవం తర్వాత ఏ రాష్ట్రం చిన్న ఇన్స్ సింగిల్ ఇన్సిడెంట్ జరగకుండా, ఒక్క చిన్న రక్తబొట్టు చిందించకుండా, ఎవరి మనసు నొప్పించకుండా, అన్ ఏకంగా నిరా ఒక గాంధీ మహాత్ముని తరాల్లో అంటే ఇంకెక్కువ విధంగా కేసీఆర్ గారు తెలంగాణ దీక్ష అహింసా మార్గంలో చేపట్టడం జరిగింది.
అహింసా మార్గం.
దాన్ని సక్సెస్ చేయడం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సిద్ధించడానికి వందకు వంద శాతం కేసీఆర్ గారే. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, కొంతమంది విధవలు ఒప్పుకోకపోయినా సరే అది తెలంగాణ సమాజానికి తెలుసు. తెలంగాణలో చిన్న పిల్లగా నుంచి పండు ముసలి వరకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటే వంద శాతం కేసీఆర్ గారే వల్లనే వచ్చిందని చెప్పి అందరికీ తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో కొత్తగా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈ కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా కేసీఆర్ గారు చరిత్రను మార్చేస్తాను, లేకపోతే కేసీఆర్ అనే మొక్కను తోడ్చేస్తానని చెప్పి మళ్ళీ మూలకుంట చేస్తానని చెప్పి చెప్తుంది కదా. ఒరే మూర్ఖుడా, కేసీఆర్ గారు అనేవారు ఒక మహావృక్షం. నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. నువ్వు తిరగరాసినా లేకపోతే తల కిందికి చేసి కాళ్ళు పైకి చేసినా, నా మీ జేజం వచ్చినా, మీ తాత వచ్చినా, మీ తండ్రి వచ్చినా కూడా కేసీఆర్ గారు ఆనవాళ్ళు తెరపలేవు. కేసీఆర్ అంటేనే చరిత్ర, చరిత్ర అంటేనే కేసీఆర్, తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఉద్యమ సమయంలో దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు కడుపు కట్టుకొని ఉద్యమం చేస్తున్న సందర్భం సందర్భంలో చాలామంది ప్రాణత్యాగాలు చేసిన సందర్భంలో నువ్వు సీమాంధ్రుల బూట్లు నాకినావు, సీమాంధ్రులు సద్దులు కట్టినావు. నువ్వు అప్పుడు ఎడవండుకున్నావు, నువ్వు నీ ఎంగిలి మెతుకులు తింటూ బతుకుతున్నావు. ఈ నువ్వు నువ్వు నీకు అర్హత లేదు తెలంగాణ గురించి కానీ, తెలంగాణ సమాజం గురించి కానీ, తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడే అర్హత లేదు. ఈరోజు ముఖ్యమంత్రి అని చెప్పేసి మిడి మిడిసిపడుతున్నావు, అది కరెక్ట్ కాదు. తెలంగాణ అంటేనే తెలంగాణ ఉద్యమం అంటేనే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందంటే కేసీఆర్ వల్ల సిద్ధించింది.
కేసీఆర్ పరిపాలించిన పదేళ్ళు ఒక స్వర్ణయుగంగా చెప్పుకొస్తున్నారు. మళ్ళీ ఆ స్వర్ణయుగం పూర్వవైభవం వస్తుందా తెలంగాణకి? మళ్ళీ రిపీట్ అవుతుందా? ఆ హోప్స్ ఉన్నాయా? హోప్స్ కలిగించడానికి బీఆర్ఎస్ నాయకులు ఏం చేయబోతున్నారు తెలంగాణలో?
రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉద్యమం ఎంతైతే ఒక యాగంలాగా చేసిండో కేసీఆర్ గారు, రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి సారథ్యంలో పది సంవత్సరాలు, దాదాపు తొమ్మిదిన్నర నుంచి పది సంవత్సరాలు స్వర్ణయుగం అంటే స్వర్ణయుగం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనంత వెల్ఫేర్ సంక్షేమ సంఘం సంక్షేమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అభివృద్ధిలో కూడా హైదరాబాద్ని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ హైదరాబాద్ని తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో ఒక రా నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దింది కే ఘనత కేసీఆర్ గారిది. అట్లాంటి రా పాలనని దేశం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. ప్రతి వర్గం, ఏ ఏ రైత రైతుల నుంచి కార్మికుల గురించి ఇండస్ట్రియలిస్టుల నుంచి ప్రతి ఒక్క వర్గం చాలా హ్యాపీగా సంతోషంగా గడిచింది. ఇప్పుడు రెండు వేల ఈ ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటివరకు అంటే దాదాపు పన్నెండు నెలలు సంవత్సరం కావస్తుంది, నరకం చూస్తుంది. ఒక్క రంగం కాదు, అన్ని రంగాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించిన ప్రజలందరూ కూడా నరకం చూస్తున్నారు. అది కే కేసీఆర్ పాలన లేకపోతే కాంగ్రెస్ పాలనకు వ్యత్యాసం. ఒక్కటే ఒకటి, మళ్ళొక్కసారి ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఈ రోజు ఎలక్షన్ వచ్చినా కూడా వంద సీట్లు కళ్ళు మూసుకొని గెలుస్తాం. కారు గుర్తు ఎక్కడుందని చెప్పేసి బ్యాటరీలు వేసుకొని వెతుక్కొని మరి గుద్దే పరిస్థితి వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. అందరూ అనుకుంటారు ఏంటంటే కేసీఆర్ని పోగొట్టుకున్నాం, మా పెద్ద కొడుకును పోగొట్టుకున్నాం, కేసీఆర్ లాంటి నాయకుని పోగొట్టుకున్నాం, తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, మా బతుకు జీవితం చిందరవందరం అయిపోతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తున్నారు. మనం సంద చూసిన హైడ్రాకు సంబంధించిన విషయంలో కానీ లేదా మూసికి సంబంధించిన విషయంలో కూడా మనం చాలా సందర్భాలు చూసినాం. పా చాలా పేదవాళ్ళని కూడా ఇల్లు కొలగొడుతుంటే కేసీఆర్ అన్నా ఎక్కడున్నావు, మీరు రావాలి, మీరు వస్తేనే మా మా జీవితాలు బాగుపడతాయి, మేము తప్పు చేసినామని చెప్పేసి చెప్పిన సందర్భం మనం చూసినాం. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అణిచివేత ప్రభుత్వం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మన లగచర్ల విషయంలో కానీ లేకపోతే ఎమ్మెల్యేల మీద దాడులు కానీ ఏ ఏ విషయంలో కూడా ఒక అణిచివేత ధోరణి నడుస్తుంది. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తాయా. ఇంకా ఇంకో నిన్న ఒక సందర్భంలో ఒక దానికి పోయినాం, పోతే ఇంకా నాలుగు సంవత్సరాలు భరించాలి దరిద్రు దరిద్రుని అంటారు. ఒక లేడీ అమ్మ ఒక లేడీ అంటుంది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఇట్లాంటి దరిద్రుని మనం భరించాలన్నా మేము తప్పు చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా, రేపు ఎలక్షన్ పెట్టినా ఈ రోజు ఎలక్షన్ పెట్టినా కూడా వంద సీట్లు గ్యారెంటీ గెలుస్తుంది. మళ్ళీ ఒకసారి స్వర్ణయుగం తీసుకురా తీసుకొస్తారని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. కేసీఆర్ గారి పాలన ఖచ్చితంగా వందకు వంద శాతం నెక్స్ట్ రాబోయే రోజుల్లో గవర్నమెంట్ వస్తుందండి.
Thank you sir. అదే పరిస్థితి ఖచ్చితంగా మళ్ళీ మరొక్కసారి తెలంగాణకి కేసీఆర్ రూపంలో అధికారం వస్తుంది, అధికారం తీసుకొస్తారు అనే అంశాన్ని చెప్పడమే కాకుండా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడడానికి కేసీఆర్ కృషి, అందుకు బీజం పడింది దీక్షా దివస్ రోజు అనే అంశాన్ని తెలంగాణ నాయకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు జరిగిన ఏదైతే పదిహేను ఏళ్ల క్రితం కేసీఆర్ ఎందుకోసం ఈ పోరాటం చేశారు అనే అంశాన్ని ప్రతి ఒక్కళ్ళు మరొక్కసారి నెమరు వేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అనే అంశాన్ని కూడా బీఆర్ఎస్ నాయకులు మన్నే గోవర్ధన్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.